నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని సదా కోరుకుంటున్నాను. ఈరోజే భీష్మ ఏకాదశి. మాఘశుద్ధ ఏకాదశినే భీష్మ ఏకాదశి అని, దీనినే జయ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. మహాభారతంలో భీష్ముని పేరు వినగానే నీతి, నిష్ఠ, అనంతమైన ధైర్యము, ఆచారాలు మరియు కఠినమైన కట్టుబాట్లు, ఇలా అనేక గుణాలకు తనను నిదర్శనంగా చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకు అంటే ఎంతటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కూడా భీష్ముడు ధర్మాన్ని ఆచరించేవాడు. మరియు శాస్త్రవిహితమైన సంధ్యావందనము, సూర్యుడి అర్ఘ్యం సమర్పించడము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదిలిపెట్టేవాడు కాదు. అయితే యుద్ధం చేసే సమయంలో సైతము సంధ్యా సమయంలో కాసేపు ఉండి సూర్య ఉపాసన చేసి ఆ తర్వాత నీటి జాడ కనిపించకపోతే యుద్ధభూమిలోనే ఇసుకతోనే అర్ఘ్యప్రదానం చేసేవాడు. అందుకే తనను ధర్మానికి నిదర్శనంగా పరిగణిస్తారు. తన తండ్రి కోరుకున్నాడని రాజ్యాన్ని మాత్రమే కాదు, తన సంసార సుఖాన్ని సైతం త్యాగం చేశాడు. ఈ ప్రపంచంలో ఇంతటి భీషణమైన ప్రతిజ్ఞ చేసిన వ్యక్తి, ఆ చేసిన ప్రమాణాన్ని తన తుదిశ్వాస వరకు ఆచరించిన గొప్ప వ్యక్తి భీష్ముడు. తన సోదరుల మరణం తర్వాత తాను భీషణమైన ప్రతిజ్ఞ చేయడానికి కారణమైన సత్యవతీదేవే స్వయంగా ఆదేశించినా కూడా ప్రతిజ్ఞాభంగం చేయడానికి ఏమాత్రం అంగీకరించలేదు. అందుకే భీష్ముడు అనగానే ఇతరులకు ఊహించడానికి అవకాశం లేనంత గొప్ప రాజనీతి, చాకచక్యము, ధర్మనిష్ట, రాజభక్తి వంటివి అందరికీ గుర్తుకు వస్తాయి. అయితే ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే భీష్ముడు శ్రీకృష్ణ పరమాత్మకు వీరభక్తుడిగా ఉండేవాడు. అయితే భీష్ముడు అందరి మాదిరిగా తన కృష్ణ భక్తిని ఎక్కడా కూడా బయటకు చెప్పలేదు. మహాభారతం ప్రకారము కురుక్షేత్రం యుద్ధం జరిగే సమయంలో భీష్ముడు 10 రోజుల పాటు కౌరవులకు ప్రధాన సేనాధిపతిగా ఉన్నాడు. తను పవిత్రమైన గంగమ్మ పుత్రునిగా, పరశురాముడు అధ్యాపకునిగా ఉండటం వల్ల తన సామర్థ్యాన్ని అభేద్యంగా పొందాడు. తను 5 సంవత్సరాల వయసులోనే ఎవరినైనా కూడా ఓడించేంత బలంగా తయారయ్యాడు. తను స్థిరంగా ఉంటే 10,000 మంది యోధులను, సుమారు 1000 రథాలను ఎలాగైనా వధించగలడు.
అయితే భీష్ముడి చావుకు ఎవరు కారణమో ఇప్పుడు తెలుసుకుందాము. శంతనుని వల్ల సత్యవతికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు పిల్లలు కలిగారు. వాళ్ళు చిన్నవాళ్ళుగా ఉండగానే శంతనుడు మరణించాడు. అయితే భీష్ముడు అన్నమాట ప్రకారము దేవవ్రతుడు చిత్రాంగదుడిని సింహాసనం ఎక్కించాడు.
ఇతను అధికార దర్పంతో అహంకారంతోనూ కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించి చివరకు ఒక గంధర్వుడి చేతిలో చావు దెబ్బ తిన్నాడు. అనంతరము విచిత్ర వీరుడికి పట్టం కట్టారు. అలా తమ్ముడికి పెళ్లి చెయ్యాలి అనుకున్న భీష్ముడు కాశీరాజు స్వయంవరం ప్రకటిస్తే విచిత్ర వీరుణ్ణి అక్కడకు తీసుకుపోయాడు. కాశీరాజుకు ముగ్గురు కూతుళ్ళు, అంబ, అంబిక, అంబాలిక అని వాళ్లకు పేర్లు. అలా వాళ్ళ కోసం అక్కడకు చేరిన రాజులందరూ కూడా పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. అయితే భీష్ముడు వాళ్ళందరినీ కూడా ఓడించి రాజకుమార్తెలు ముగ్గురిని కూడా రథాన్ని ఎక్కించుకుని హస్తినాపురానికి తీసుకువచ్చాడు. వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేయమని మంత్రుల్ని ఆదేశించాడు. అయితే అంబ నీళ్లు నిండిన కళ్ళతో భీష్ముడి దగ్గరకు వెళ్ళి, గాంగేయ, నా మనసంతా కూడా సాల్వభూపతి మీద ఉంది. నాకు యుక్త వయస్సు వచ్చినప్పటి నుంచి కూడా అతనే నా భర్త కావాలని కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి అతనే నా ప్రాణనాయకుడు, అతనే నా సర్వస్వము. కనుక మనసు లేని క్షేమం కాదు. నా మాట విను. మనసులు కలవని దాంపత్యం వల్ల ప్రయోజనం లేదు. కాబట్టి నన్ను సాల్వుని దగ్గరకు చేర్చు. నా చెల్లెళ్ళిద్దరినీ కూడా నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయి అని వేడుకుంది. అప్పుడు భీష్ముడు సరేనని అంబను సాల్వదేశానికి పంపాడు. అయితే సాల్వుడు అంబను చూస్తూనే, నువ్వంటే నాకు ఇష్టమే, నిన్ను పెళ్లి చేసుకోవాలని నేను అనుకున్నాను. కానీ రాజులందరూ కూడా చూస్తూ ఉండగా భీష్ముడు నిన్ను రథం ఎక్కించుకుని తీసుకుపోయాడు. కాబట్టి అప్పటి నుంచి అక్కడే ఉన్నావు. ఉన్నట్టుండి ఎందుకొచ్చావో తెలియదు నాకు. విచిత్ర వీర్యుణ్ణి పెళ్లాడబోయి అతని ఇంట్లో కొన్నాళ్ళు గడిపొచ్చి నిన్ను ఏ ముఖం పెట్టుకుని పెళ్లి చేసుకోమంటావు అని పరుషంగా మాట్లాడాడు. అంబ ఏడుస్తూ భీష్ముడి దగ్గరకు వెళ్ళి జరిగినదంతా కూడా చెప్పింది. వల్లే నాకు అపకారం జరిగింది. నా ప్రాణనాథుడు నాకు కాకుండా పోయాడు. నా చిరకాల సంకల్పము భగ్నమైంది. ఇంకా చేసేది ఏమీ లేదు. కాబట్టి వచ్చిన అపవాదు ఎలాగో వచ్చింది. నీ తమ్ముణ్ణే పెళ్లి చేసుకుంటాను అని అంది. భీష్ముడు మాత్రము అందుకు ఒప్పుకోలేదు. సాల్వుడే నా ప్రియుడు అని బాహాటంగా ప్రకటించిన పిల్లవు నా తమ్ముణ్ణి ఎలా చేసుకుంటావు? మనసొక చోట మనువొక చోట కుదరదని నువ్వేగా చెప్పావు. కాబట్టి నీకు మా తమ్ముడికి తగదు. కాబట్టి దారిలో నువ్వు పోవడం మంచిది అని అన్నాడు. అంబ మొహంలో నెత్తురు చుక్క లేకుండా పోయింది. భీష్ముడి కంఠంలో కఠినతకు ఆమె కళ్ళలో గిర్రున నీళ్లు తిరిగాయి. నెమ్మదిగా తల పైకెత్తి, నా కలలన్నీ చిరిగి పీలికలవ్వడానికి నువ్వే కారణము. నా బ్రతుకు అల్లరిపాలు కావడానికి నువ్వే మూలము. కాబట్టి నీ మీద ప్రతీకారం తీర్చుకోకపోతే నేను కాశీరాజును కూతుర్నే కాదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అడవుల్లోకి వెళ్ళి తపస్సును ప్రారంభించింది. ఈ విధంగా ఒకరోజు హోత్రవాహనుడు అనే రాజర్షి వచ్చి అంబ సంగతంతా విని ఆమె తన కూతురి బిడ్డ అని తెలుసుకుని విచారించాడు.
ఆమెను ఓదార్చి మహేంద్ర పర్వతానికి వెళ్ళి పరశురాముణ్ణి ఆశ్రయిస్తే తగిన సహాయం చేస్తాడని చెప్పాడు. అంతటా ఆమె బయలుదేరి సమయానికి పరశురామ శిష్యుడు కృతవ్రణుడు అనేవాడు వచ్చి మూత్రవాహనును చూసేందుకే పరశురాముడు అక్కడికే వస్తున్నాడని చెప్పాడు. అంతటా అంబ అక్కడే ఆగిపోయింది. మర్నాడే పరశురాముడు వచ్చాడు. అప్పుడు అంబ ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి తన కథంతా కూడా చెప్పుకుంది. దానికి ఆయన జాలిపడి, అమ్మా, నీకు రెండు వైపులా పరాభవం కలిగింది. సాల్వుణ్ణి చక్క చెయ్యమంటావా లేదా భీష్ముడికి నచ్చ చెప్పమంటావా అని అడిగాడు. అంతటా అంబ అంది, మహర్షి, సాల్వుడెలాగూ నన్ను అంగీకరించడు. భీష్ముడంటే కోపంగా ఉంది నాకు. అతన్ని సాధించడానికే తపస్సు చేస్తున్నాను అంది. అంతటా పరశురాముడు, అమ్మ, తపస్సు చేసేటంత కష్టమెందుకు నీకు? భీష్ముడు నా మాట వినకపోతే కదా అని అంబను భీష్ముడి దగ్గరకు తీసుకువెళ్ళాడు పరశురాముడు. గాంగేయ, ఈ పడుచును బలవంతంగా తీసుకువచ్చావు. ఇప్పుడు కాదు అనడము ధర్మం కాదు. ఈ పిల్లను నీ తమ్ముడికిచ్చి పెళ్లి చెయ్యి అని అన్నాడు. పరపురుషుని మీద వ్యామోహం ఉన్న కన్యను నా తమ్ముడికిచ్చి వివాహం చేయడం మాత్రము ధర్మమా మహాత్మా అన్నాడు భీష్ముడు. అంతటా పరశురాముడు, ఏమో అదంతా నాకు తెలియదు. నేను చెప్పింది చెయ్యడమే నీ కర్తవ్యము. లేకపోతే నిన్ను, నీ స్నేహితుల్ని, నీ బంధువుల్ని కూడా చంపుతాను అని అన్నాడు పరశురాముడు. అయ్యా, అది ధర్మం అధర్మము అన్నాడు భీష్ముడు చేతులు జోడిస్తూ. నాకు ధర్మాధర్మాలు నేర్పేవాడివటయ్యా నువ్వు అని మండిపడ్డాడు పరశురాముడు. మీరు నాకు విలువిద్యలు నేర్పిన గురువులు. నిష్కారణంగా శిష్యుడి మీద కోపగించుకోవడము న్యాయం కాదు అన్నాడు భీష్ముడు. ఆ మాటలతో మరింత కోపం వచ్చిందాయనకు. పరశురాముడు, నేను గురువునని తెలిసినా కూడా నా మాటను తిరస్కరిస్తూ ఉన్నావు. పైగా ఏవేవో ధర్మాలు బోధిస్తున్నావు నాకు. మాటల వల్ల ప్రయోజనం లేదు. ఈ అమ్మాయిని మీ తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తే నా కోపం చల్లారుతుంది లేదా అని పరశురాముడు ఇంకా ఏదో అంటూ ఉండగానే అధర్మ కార్యము మాత్రం నేను చెయ్యను అని అన్నాడు భీష్ముడు. వారిద్దరూ కూడా యుద్ధానికి దిగారు. పరశురాముడు బాణాల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. అప్పుడు భీష్ముడు తెలివిగా రథాన్ని ఆకాశానికి ఎత్తేసరికి ఆయన మొహం పాలిపోయింది. ఈ విధంగా పరశురాముడు ఏ అస్త్రం ప్రయోగించినా కూడా భీష్ముడు దాన్ని తిప్పికొడుతూ ఉన్నాడు. ఇంతలో జమదగ్ని మహాముని పితృదేవతలతో సహా వచ్చి, నాయన, భీష్ముణ్ణి జయించడము ఎవరికీ సాధ్యం కాదు. నారాయణ సఖుడైన నరుడు అర్జునుడై పుట్టి ఈ భీష్ముణ్ణి చంపుతాడు. నువ్వు ఊరుకో అని పరశురాముణ్ణి శాంతింపజేశాడు. అంతటా పరశురాముడు భీష్ముణ్ణి కౌగిలించుకొని గౌరవించాడు. భీష్ముడు కోపాన్ని విడిచి గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. తర్వాత పరశురాముడు అంబను పిలిచి, అమ్మాయి, నన్ను భీష్ముడు గెలిచాడు. ఇంకా నేనేం చెయ్యలేను. నీ ఇష్టం మరి అని అన్నాడు.
అప్పుడు అంబ మౌనంగా రోదిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత యమునా నదీ తీరంలో కుటీరం ఏర్పరచుకుని తీవ్రంగా తపస్సు చేసింది. ఒకరోజు గంగాదేవి కనిపించి, ఏమిటంతా కఠినంగా తపస్సు చేస్తున్నావు అని అడిగేసరికి, వచ్చే జన్మలోనైనా కూడా భీష్ముడిని చంపాలి, అందుకు ఈ తపస్సు అనింది అంబ. అయితే గంగాదేవికి కోపం వచ్చి, నువ్వు నీళ్ళ సంచారిణివి కనుక ఈ శరీరం విడిచి ఏరై ప్రవహించు, అంతకంటే ఇంకేం చెయ్యలేవు నువ్వు అంది కోపంగా. ఈ విధంగా అంబ తన తపఃప్రభావంతో సగం ధారపోసి అంబా నదిగా ప్రవహించి మిగిలిన సగభాగంతోనూ తన శరీరాన్ని నిలబెట్టుకుంది. చివరకు ఆమె తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై మరుజన్మలో భీష్ముడిని చంపగలవు అని సెలవిచ్చాడు. స్వామి, అదెలాగా సంభవము అని అంబ అడిగింది. మొదట పరమేశ్వరుడు అన్నాడు, నువ్వు ఈ శరీరం విడిచి ద్రుపదుడికి మొదట కూతురువై పుడతావు. ఆ తర్వాత కొడుకుగా మారి శిఖండి అనే పేరుతో ప్రసిద్ధికెక్కి గాంగేయుని వధిస్తావు అని చెప్పి అంతర్ధానమయ్యాడు పరమేశ్వరుడు. ఆ విధంగా అంబ చితిపేర్చుకుని వచ్చే జన్మలో భీష్ముడిని చంపుదునుగాక అంటూ అగ్నిలో ప్రవేశించింది. ఈ విధంగా భీష్ముడి చావుకు అర్జునుడు కారణమయ్యాడు. ఈ విధంగా మహాభారతం ప్రకారము కురుక్షేత్ర యుద్ధం జరిగే సమయంలో భీష్ముడు 10 రోజుల పాటు కౌరవులకు ప్రధాన సేనాధిపతిగా ఉన్నాడు. తను పవిత్రమైన గంగమ్మ పుత్రునిగా, పరశురాముడు అధ్యాపకునిగా ఉండటం వల్ల తన సామర్థ్యాన్ని అభేద్యంగా పొందాడు. అలా తన 5 సంవత్సరాల వయసులోనే ఎవరినైనా కూడా ఓడించేంత బలంగా తయారయ్యాడు. స్థిరంగా ఉంటే 10,000 మంది యోధులను, సుమారు 1000 రథాలను కూడా ఎలాగైనా వధించగలదు. కురుక్షేత్ర యుద్ధం అనంతరము భీష్ముడు అంపశయ్యపై దాదాపు 58 రోజుల పాటు జీవనం సాగించాడు. సరిగ్గా మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు, అంటే ఉత్తరాయణం ప్రారంభమయ్యే తొలి రోజు తన తుదిశ్వాస విడిచాడు. మరణించిన తను మోక్షాన్ని పొందినట్లు మహాభారతం ద్వారా తెలుస్తుంది. అయితే అంపశయ్యపై ఉన్నప్పుడు ధర్మరాజుకి దౌత్యము, పాలక బాధ్యతల గురించి లోతైన ముఖ్యమైన విషయాలను, విలువల గురించి వివరించాడు. అయితే తను సాధారణంగా ధర్మంగానే ఉండేవాడు. కానీ కౌరవులకు ఇచ్చిన మాట కారణంగా అధర్మం పనులు చేయాల్సి వచ్చిందని బాధపడ్డాడు. ధర్మము పాండవుల వైపు ఉన్నందున వారు గెలిచేందుకు సహకరించాలని నిర్ణయించుకున్నాడు. అందుకే సంఘర్షణ సమయంలో చాలా వరకు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. వాస్తవానికి స్వచ్ఛంద మరణ శక్తి ఉన్న భీష్ముడు మోక్షాన్ని అందుకోవాలి అంటే చేసుకున్న పాపం పూర్తిగా నశించాలి. అందుకే తను అంపశయ్యకు చేరాడు. అయితే తన బాణాల ధాటికి శ్రీకృష్ణ పరమాత్ముడు సైతము తట్టుకోలేకపోయాడన్న అహంకారము భీష్ముడిలో ఉంది. అయితే అంపశయ్యపై చేరడంతో తన అహంకారం నశించింది.
దైవబలం ముందు భుజబలం అణిగి ఉండాలి అర్థమైంది. అందుకే శ్రీకృష్ణుడు నీ బిడ్డలకు ధర్మబోధ చేయమని అంపశయ్యపై ఉన్న భీష్ముడికి చెప్పాడు. కాబట్టే వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే మహాభారతంలో ఎన్నో పాత్రలు ఉన్నప్పటికీ కూడా భీష్మ పితామహుని పాత్ర ఎంతో ప్రత్యేకమైనది. తను అంపశయ్యపైనే సుమారు 2 నెలలు జీవించాడు. కాబట్టి మహాభారతంలో అత్యంత శక్తివంతమైన మరియు కీలకమైన పాత్ర భీష్మ పితామహుడిదే అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తన అసలు పేరు దేవవ్రతుడు. ఒక వ్యక్తి మహాభారతం నుంచి తమ జీవితానికి సంబంధించి ఎన్నో విషయాలను నేర్చుకోవచ్చు. అంతటి గొప్ప భీష్ముడు అంపశయ్యపై సుమారు 58 రోజుల పాటు ఉండిపోయాడు. మాఘమాసంలోని శుక్లపక్షంలోని ఎందుకని తన తుది శ్వాస విడిచాడు? తనకు ఏకాదశి రోజునే మోక్షం లభించిందా? ఎందుకని అంపశయ్యపైనే ఉండిపోవాల్సి వచ్చింది అని తెలుసుకుందాము. శంతనుడు గంగమ్మకు పుట్టిన సంతానమే దేవవ్రతుడు. ఈయనను కారణజన్ముడిగా పరిగణిస్తారు. ఆ తర్వాత గంగమ్మ తన బిడ్డను తండ్రికి అప్పగించి వెళ్ళిపోతుంది. మన పురాణాల ప్రకారము శ్రీ మహావిష్ణువు ఇంద్రుడికి సహాయంగా ఉండే అష్టవసువులు అంటే శక్తివంతమైన దేవతలు. వీరు బ్రహ్మ ప్రజాపతి పుత్రులు, ప్రకృతి తత్వానికి ప్రతీకలు. హర, అనిల, అనల, అహ, ప్రత్యూష, ప్రభాస, సోమలు వశిష్ఠుని శాపకారణంగా కొంతకాలానికే మరణించి దేవలోకం చేరుకున్నారు. అయితే భీష్ముడు తన తండ్రికిచ్చిన మాట కోసము జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోయాడు. అంతేకాదు, పాండవులతో యుద్ధం వద్దని దుర్యోధనుడికి చెప్పినా తను పట్టించుకోకపోవడంతో ఇష్టం లేకపోయినా కూడా యుద్ధంలో పాల్గొన్నాడు. అధర్మ పక్షాన ఉండి ధర్మంతో యుద్ధానికి సిద్ధపడిపోయాడు. ఇప్పుడే భీష్ముడు మరణాన్ని స్వాగతించాడు. తన అసమర్థతకు ఇదొక శిక్ష అనుకున్నాడు. కాబట్టి కురుక్షేత్ర యుద్ధం తర్వాత మార్గశిర మాసంలో అంపశయ్యకి చేరుకున్న భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు తన మరణం కోసం వేచి చూశాడు. ఉత్తరాయణంలోనే ప్రాణత్యాగం చేస్తేనే తన ఆత్మకు మోక్షం లభిస్తుందని, తిరిగి తన లోకానికి వెళ్ళి స్వేచ్ఛ పొందుతానని భీష్ముడికి ముందే తెలుసు. అందుకే సుమారు 58 రోజుల పాటు భీష్ముడు అంపశయ్యపై బాధను భరిస్తూ ఉండిపోయాడు. అందుకే మాఘమాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి రోజున మోక్షం పొందాడు. అయితే భీష్ముడు అంపశయ్యపై ఉన్నప్పటికీ శ్రీకృష్ణుని ఆదేశాల మేరకు యుధిష్ఠిరునికి యుద్ధం అనంతరము దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి రాజధర్మము, మోక్షధర్మము, ఆపద్ధర్మము, ఇంకా ముఖ్యమైన విషయాలను మరియు ఉపదేశాలను, ఎన్నో కీలకమైన అంశాలను వివరించాడు.
ఈ ఉపదేశాలను విన్న యుధిష్ఠిరుడు అపరాధము, పశ్చాత్తాపము నుంచి విముక్తిని పొందాడు. ఈ బోధనను భీష్మనీతి అని అంటారు. భీష్ముడు తన జీవితంలో కొన్ని తప్పులు చేశాడు. తన అధికారాన్ని దుర్వినియోగం చేసి గాంధారిని ధృతరాష్ట్రునితో వివాహం చేసుకోమని బలవంతం చేసి అంబాలిక, అంబికలను విచిత్ర వీర్యునికి ఇచ్చాడు. అంతకుముందు వశిష్ఠుని కామధేనువును అపహరించాడు. ఈ కారణంగా తను మానవ రూపంలో జన్మించాల్సి వచ్చింది. అలాగే నిండు సభలో ద్రౌపదిని అవమానిస్తూ ఉంటే భీష్ముడు మౌనంగా కూర్చొని ఉన్నాడు. అప్పుడు భీష్ముడు ఉద్దేశపూర్వకంగానే శకుని అనైతిక మోసపూరిత ఆటకు అంగీకరించాడు. అందుకే భీష్ముడు అంపశయ్యపై మరణిస్తాడు. అందుకే చివర్లో ద్రౌపదిని కూడా భీష్ముడు క్షమించమని అడుగుతాడట.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.